సరే, వీళ్ళకి ఏమి వస్తాయి అనేది మనం కనిపించవు. గ్రీన్ గ్రీన్ అన్ని కలిసి. అది మన జిల్లా డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారు, తర్వాత SDRF team కూడా వాటి సెర్చ్ ఆపరేషన్స్లో ఉన్నారు. నిన్న సాయంత్రం చేయడం జరిగింది, మనకి దొరకలేదు. మళ్ళీ ఉదయం నుంచి కూడా వాళ్ళు ఈ సెర్చింగ్లోనే ఉన్నారు. అయితే ఇది సడన్గా జరిగింది, అంటే వర్షం వచ్చి సడన్గా ఓవర్ఫ్లో అయ్యి వాటర్ రావడం వల్ల, అంటే వారికి హెచ్చరించినా కూడా వెళ్ళొద్దు, మీరు ఈరోజు ఇక్కడే ఉండి వెళ్ళండి అని చెప్పి ఊరి వాళ్ళు చెప్పినా కూడా వారు వినకుండా కొంత వెళ్ళడానికి ప్రయత్నించినట్టు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ జనమందరికీ కూడా, ఈ గ్రామాల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, ఇలాగ వర్షాలు వచ్చి ఎక్కడెక్కడైతే మనకి చెరువులు అలుగులు పారడము, మన లో లెవెల్ కాజ్వేస్ మీద వాటర్ రావడము, అక్కడ చర్యలు తీసుకుంటున్నాము. యాక్చువల్గా మన తహసీల్దార్ గారు, MPDO గారు, మన గ్రామ పంచాయత్ సెక్రటరీస్ అందరూ కూడా వీటికి సంబంధించి ఇమీడియట్గా ఇలాంటి ప్లేసెస్లో బ్యారికేడింగ్ చేయడము, కొంత కంప వేసి ఎవరిని వెళ్లకుండా చేయడం, హెచ్చరించడం చేస్తున్నారు. కానీ ఇంకా కొంతమంది అంటే ఏమవుతుందిలే అన్న ధైర్యంతో ఇట్లాంటివి చేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా ఇలాంటివి చేయకుండా ఉండాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించారు ప్రభుత్వం పరంగా వారిని ఏ విధంగా?
ప్రభుత్వ పరంగా మనకి ఇలాంటి డిజాస్టర్స్ జరిగినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏమేమి సహాయం అందించాలి అవన్నీ కూడా ఇప్పుడు ప్రాసెస్ చేస్తాం. అదేవిధంగా ఊరి వాళ్ళు ఇక్కడ మనకి ఈ ప్రాబ్లం ఎప్పుడు కంటిన్యూస్గా ఉండేదే, ప్రతి వర్షాకాలంలో కూడా ఇలాంటి ఇష్యూస్ అవుతున్నాయి. కొన్ని హై లెవెల్ బ్రిడ్జెస్ కూడా మనం చేయాల్సి ఉంది అని చెప్పడం జరిగింది. అది కూడా ప్రభుత్వానికి ప్రపోజల్ సబ్మిట్ చేస్తాం.